పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు లోపల ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అని ఒక విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశాంతర దశ, అదే రకంగా జాతకంలో ఉన్న గ్రహస్థితి తెలుసుకొని ఈ రాశి ఫలాలు కాస్త తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గోచరంలో గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. కాబట్టి నేను చెప్పబోయే ప్రతి ఒక్క మాట ఇది ఇలానే జరుగుద్దని అలా ఉండదు. ఎందుకంటే మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ బట్టి ఆ ఫలితాలు మారుతుంటాయి. ఇక సింహరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ సమయకాలం పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో సింహరాశి వారికి స్టార్టింగ్ లోపల అంటే ఒక ఐదు రోజులు చాలా ఇబ్బందికరంగా ఉంటది.
ప్రారంభిక అంటే ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు కాస్త సింహరాశి వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆఫ్టర్ ఫిఫ్త్ ఫిబ్రవరి తర్వాత ఒక కెరియర్ నుంచి చాలా ఆపర్చునిటీస్ అయితే కనబడబోతున్నాయి. కెరియర్ పరంగా సింహరాశి వారికి ఆపర్చునిటీ చాలా కనబడుతున్నాయి. ఇక్కడ ఆపర్చునిటీస్ ఏ విధంగా అంటే ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ప్రమోషన్ చేయాలని అనుకుంటున్నారో, ఎవరైతే బిజినెస్ లోపల గ్రోత్ చేద్దామని అనుకుంటున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఏదైనా సాధించాలని సొంతంగా ప్రూవ్ చేసుకోవాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతుంది. రిజల్ట్స్ ఏవైనా ఉన్నట్లయితే ఎగ్జామ్స్ రాసినాయి అవి మీ అనుకూలంగా మీ పక్షాన అయితే ఉండబోతున్నాయి. విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే ఎగ్జామ్ ఎగ్జామ్స్ కనుక నడుస్తున్నట్లయితే ఎక్కువ మీరు అంటే మీరు చదువు లోపల కన్సెప్ట్ క్లియర్ చేసుకోండి. కన్సెప్ట్స్ అంటే మీ ఎగ్జామ్స్ ఉన్నా కూడా మీరు కన్సెప్ట్ క్లియర్ కనుక పెట్టుకున్నట్లయితే మీ ప్రశ్న ఏదైనా రావచ్చు, మీరు దాని ఎక్స్ప్రెషన్ చాలా ఈజీగా ఇవ్వగలుగుతారు. కాబట్టి కన్సెప్ట్ కనుక మీరు పాయింట్ టు పాయింట్ క్లియర్ కనుక ఉన్నట్లయితే మీ దగ్గర భయపడే అవసరం అయితే లేదు. కాబట్టి నేను విద్యార్థులు ప్రత్యేకంగా సూచన ఏదైనా ఇవ్వాలన్నట్లయితే అది ఒకటే, కన్సెప్ట్ క్లియర్ పెట్టుకోండి, ఎగ్జామ్ చాలా ఈజీగా మీరు క్లియర్ చేయగలుగుతారు. అని షష్ఠ స్థానంలో ఉన్న బుధుడు, కుజుడు, రవి ప్రత్యేకంగా మీకు ఏంటంటే కాస్త మనసులో ఆకస్మికంగా తెలియని భయం లోపల వృద్ధి అబుద్ధి, మనసు లోపల భయం తప్పకుండా ఉంటుంది. మీకు అనిపించుద్ది అసలు ఎలా ముందుకు వెళ్ళగలుగుతాను, ఏ విధంగా వెళ్ళ వెళ్ళు వెళుతుందని. ఇది కాస్త మనసులో భయం ఉంటుంది, కానీ ఈజీగా మీరు చాలా ఈజీగా పాస్ అవుతారు, భయం పెట్టుకోకండి. అని ఇంకో పాయింట్ ఇక్కడ ఏంటంటే మీరు కొన్ని కొన్ని సందర్భాల లోపల గతంలో కొన్ని తప్పులు కనుక చేసినట్లయితే ఆ తప్పుల నుంచి కాస్త శిక్ష అనుభవించే అను రాబోయే రోజుల్లో దాని పరిణామం కనబడుతుంది. ఆరోగ్యపరంగా సింహరాశి వారికి అంత అనుకూలంగా లేదు. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. అని చిన్న చిన్న విషయాలకి ఎక్కువ కనుక మీరు సీరియస్ అయి ఉన్నట్లయితే దీని ప్రభావం మీ ఆరోగ్యం పైన పడుద్ది, అని దీని ప్రభావం మీ కుటుంబం పైన కూడా పడుద్ది. ఎందుకంటే చతుర్థాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి షష్ఠ స్థానం లోపల ఉచ్చ రాశులు ఉండడం వల్ల మీరు ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఇవి మిమ్మల్ని చాలా ఇబ్బందుల లోపల తోసేస్తుంటాయి. ఎందుకు ఇలా అంటున్నానంటే కేతు ఐదో దృష్టి ఈ మూడు గ్రహాల పైన ఉండడం వల్ల మీరు ఏదైతే చేద్దాం అనుకుంటారో కాస్త మీకు ఇలా కూడా అనిపించచ్చు కొన్ని కొన్నిసార్లు కుటుంబ పరంగా సృష్టి నుంచి అలా కుటుంబం నుంచి చాలా దూరంగా వెళ్ళాలని కూడా మీకు అనిపిస్తుంటది. పరిస్థితి కూడా కొన్ని కొన్నిసార్లు ఆ విధంగానే అవుతుంటది. ఫ్యామిలీ నుంచి దూరం అవ్వడం అని ఎడ్యుకేషన్ వల్ల కావచ్చు, what ever reason ఏదైనా కావచ్చు, కుటుంబం నుంచి దూరంగా వెళ్ళే అవకాశం అయితే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్, ఎవరైతే ప్రత్యేకంగా వ్యాపారస్తులు ఉన్నారో సింహరాశి వారు, వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ వ్యాపారం రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఇంత పూర్వం మీరు ఏదైనా వ్యాపారం లోపల చాలా ఇబ్బందుల ఇబ్బందులైన పరిస్థితి చూసినట్లయితే దాని నుంచి బయటపడడానికి మరి ఇంకేదైనా ప్రయత్నించుతున్నట్లయితే అటుపక్క నుంచి అలా మీకు టెన్త్ ఫిబ్రవరి తర్వాత ఒక వ్యక్తి పరిచయం వల్ల మీ వ్యాపారం లోపల కాస్త మార్పు అయితే కనబడుతుంది. ఒక వ్యక్తి పరిచయం వల్ల మీ వ్యాపారం అయితే మార్పు కనబడుతుంది. కానీ దాంపత్య జీవితం ప్రస్తుతానికి సింహరాశి వారిది అంత అనుకూలంగా లేదు.
మేబీ మీ అత్తగారి నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అయినా రావచ్చు, లేకపోతే మీ వ్యక్తిగత జీవితం లోపల కారణాల వల్ల అయినా మీ లైఫ్ లోపల దాంపత్య జీవితం లోపల ప్రాబ్లమ్స్ అయినా రావచ్చు. అని ఇదే సమయం లోపల ఒక సంబంధం మీకోసం అయితే రాబోతుంది. ఎవరికైతే పెళ్లి కాలేదో వాళ్ళకి పెళ్లి కుదిరే అవకాశం అంటే పరిస్థితి అయితే ఈ పదిహేను రోజుల్లో ఒక అవకాశం ఉంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో, లేకపోతే విదేశాల్లోనే ఉండి బిజినెస్లో చాలా గ్రోత్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. విదేశాల్లో ఉన్న వారికి సమయం బాగుంది, కానీ ఎవరైతే ఇండియాలోనే ఉండి ఇండియాలోనే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. అదృష్ట సహకారం సింహరాశి వారికి సెవెంటీ టూ పర్సెంటే ఉంది. ఈ సెవెంటీ టూ పర్సెంట్ లోపల ప్రత్యేకంగా కుజుడు ఉచ్చ రాశిలో ఉండడం వల్ల అని రవితో పాటు కలిసి ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే మీకు చాలా చాలా స్ట్రగల్స్ అయితే మీకు రాబోయే రోజుల్లో చేయాల్సి వస్తుంది. చాలా స్ట్రగల్స్ అయితే రాబోయే రోజులు చేయాల్సి వస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని మీరు కనుక చాలా సీరియస్ కనుక తీసుకున్నట్లయితే ఇది మీకు మనసు చాలా చాలా ఇబ్బందుల లోపల అయితే తోసుస్తుంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఎవరిదైనా సహకారం తీసుకోండి. ఏదైనా పని చేసే ముందు ఎవరిదైనా పరామర్శ తప్పకుండా తీసుకొని సలహా తీసుకొని మీరు అడుగు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. మిగతాని కనుక చూసుకున్నైతే పర్వాలేదు, నార్మల్గానే ఉండబోతుంది, మరి అంత ఎక్కువ ఇబ్బంది అయితే లేదు. ఇత పూర్వం నేను ఏవైతే మీకు పరిహారాలు చెప్పానో అవి చేసుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.